కొడంగల్ కేంద్రంగా నంగారాభేరి లంబాడ హక్కుల పోరాట సమితి LHPS 29వ ఆవిర్భావ దినోత్సవంగా జెండాను ఎగరవేశాం. విషయం, రేపు గిరిజన సంక్షేమ భవనం దగ్గర ట్రైబల్ అడ్వైజర్ కమిటీ రేపు కూర్చుంటున్నారనే అంశాన్ని తెలియపరుస్తా ఉన్నా. రేపు ట్రైబల్ అడ్వైజర్ కమిటీ 18 ద్వారాగా ట్రైబల్ ప్రాంతంలో 100% రిజర్వేషన్ ఇవ్వాలి. దాంతోపాటు 3600 గ్రామ పంచాయతీలకు రెవెన్యూ హోదా కల్పిస్తూ తండా అభివృద్ధి బోర్డును ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం మన కులగణన సర్వేలో లంబాడి జనాభా, గిరిజన జనాభా తెగల వారీగా బహిర్గతంగా ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఉన్నది. అలాగే సాగు చేసుకుంటున్న పోడు భూములు, లావుడి భూములకు శాశ్వత పరిష్కారం చేసి వాళ్లకు పాస్బుక్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దాంతోపాటు SC, ST sub plan కింద తీసుకున్న వెహికల్ కావచ్చు, విద్యుత్ వాహనాలు వాళ్ళ పెండింగ్ బకాయిని చెల్లించాలని కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు గిరిజన హక్కులను కాలరాస్తున్న యంత్రాంగం, ప్రభుత్వ అధికారులకు గైడ్లైన్స్ ఇచ్చి గిరిజన హక్కుల ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో గిరిజన అభివృద్ధి కోసమే రేపు ఏర్పాటు చేయాలి, దాంట్లో తీర్మానం చేయాలి. ట్రైబల్ అడ్వైజర్ కమిటీ 18 ద్వారాగా ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో ట్రైబల్ అభివృద్ధి కోసమే రేపు తీర్మానం చేయాలని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ని మేము సవాల్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ నెల 31వ తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి కార్యకర్తలు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు జనరల్ బాడీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఆ రేపు గిరిజన సంబంధించిన అభివృద్ధిపై కార్యాచరణ తీసుకోకపోతే, తీర్మానం కాకపోతే భవిష్యత్ కార్యాచరణ పెద్ద ఎత్తున లక్షలాది మందితో ఇందిరా పార్క్ దగ్గర ధర్నాకు సిద్ధమవుతామని కూడా తెలియపరుస్తా ఉన్నా. మా నామ్ రాజేష్ నాయక్, నంగారాభేరి లంబాడ హక్కుల పోరాట సమితి.